హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంతోష్ని. ఏ యాడికైనా ఎక్కుతున్నావు? అది గుచ్చుకుంటుంది. ఆడ అన్లోడ్ పో. ఏమున్నాయి అసలు? మీరు ఏం కాయలు తెంపుతారో నాకేం అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. చూడండి, ఆడొక మనిషి, ఆడొక మనిషి. బార్డర్ దాటి గుట్ట ఎక్కుదామని వచ్చారు. ఇందాక నెమలీలు అవి సౌండ్ చేసినాయి కానీ మరి ఏం లేదు ఇప్పుడు ప్రజెంట్. ఎటు చూసిన అడవే, అడవిలో ఒక్క నెల దారి తప్పి వచ్చినట్టే ఉంది. చూద్దాం ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? లారీ డ్రైవర్ అడవిలో తిరుగుతుండు. ఏందయ్యా, కొండ కురువలు ఉండాలా, పులులు ఉండగాలే, తొందరపడిపోతున్నావు. ఉన్నాయా? చెత్తమాట ఉన్నాయా?
ఆ? భద్రం పడే జారి.
ఓ రెండు ఇటు పెట్టు.
అగో ఏరుకో.
ఎయ్యే, నాకేం అర్థమైంది?
అగో, ఇవి అందుకో.
ఏమో అందుకో అంటుండు. ఆరోగ్యానికి మంచివి అంట ఫ్రెండ్స్, ఇవి చాలా మంచివి అంట.
మంచిగా అంటే చెట్ల కాయలు.
చూడండి, ఓ ఇయ్యే కాయలు.
నాలుగు కాయలు 10 రూపాయలు.
ఇయ్యా?
మల్లెపల్లి రోజు అమ్ముతారు.
నాలుగు కాయలు 10 రూపాయలు అంట. ఇక్కడ
నాలుగు కాయల కిలో అసలు ఎంతది?
ఇక్కడ పుణ్యానికి తింటున్నాం. మాతో పాటు చీమలు కూడా తింటున్నాయి.
తీపున్నాయి.
ఇయ్యవనగా?
అందుకనే చీమలు తింటున్నాయి.
అల్లున్న లోపల ఉన్న ఇత్తనం కూడా తినాలనా?
తిను.
ఉట్టి పండే తినాలనా? కాయలాగుంది కదా లోపల.
కాయ ఉంది మరి, కాయ ఉంది.
అది ఉయ్యాలనా?
ఏ, తీసేదేం లేదు, డబ్బులు.
హోయ్. ఇది మునగాకు కూడా ఉంది ఈడ. ఇదే ఫ్రెండ్స్, ఏం చెట్టు ఇది? ఏం చెట్టు ఇది? ఏం చెట్టు?
ఏది?
ఇది.
ఏది?
ఈ చెట్టు పేరు ఏం పేరు?
జానకాయ.
జానకాయ. ఏమో వాళ్ళు తెంపుకుంటారు పిల్లకాయల కోసం, కానీ నేను మాత్రం నవరేస్తున్నా. Okay friends, bye.